Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్రెడ్ హల్వా అండి. ఈజీగా పర్ఫెక్ట్గా కరెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి, చూసేయండి. ఇక్కడ నేను 5 స్లైసెస్ తీసుకున్నానండి, బ్రెడ్ స్లైసెస్. వాటిని ఎడ్జెస్ కట్ చేసి ఇలా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఆయిల్ హీట్ చేసేసుకొని అందులో వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఈ చూపించే క్వాంటిటీ అంతా కూడా మీరు ఏ క్వాంటిటీ అయితే తీసుకుంటారో దానికి అడ్జస్ట్ చేసి వేసుకోండి, సరిపోతుంది. నేనైతే 5 పీసెస్ తీసుకున్నాను. ఇలా ఫ్రై చేసేసుకోవాలి ఆయిల్లో. అన్నీ వేసేసుకొని లైట్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రై అయిపోయాయండి, తీసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వేరే ప్యాన్ తీసుకొని దానిలో 2 టీ స్పూన్స్ ఘీ యాడ్ చేసేసుకున్నాను. ఇందులోనే క్యాష్యూస్, ఆల్మండ్స్ ఫ్రై చేసేసుకుందాం. లైట్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో 2.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకుంటున్నానండి. స్మాల్ గ్లాస్తో వేసుకున్నానండి నేను. అప్రాక్సిమేట్గా 200 ml వేసుకోండి, సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఇందులోనే షుగర్ కూడా యాడ్ చేసేసుకుందాం. 4 స్పూన్స్ షుగర్ తీసుకోండి. 4 స్పూన్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి స్వీటు. మీకు ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే ఒక 1 స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. నేను స్వీట్ కోవా తీసుకున్నానండి, అందుకని 4 స్పూన్స్ యాడ్ చేశాను, సరిపోతుంది. ఇలా మెల్ట్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి బ్రెడ్ స్లైసెస్, అవి ఇందులో యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. మరీ సాఫ్ట్గా చేయకుండా ఇలా ఉంచేసుకోండి, సరిపోతుంది.
ఫస్ట్ లైట్గా అలా కలిపేసుకుంటే సరిపోతుందండి. వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకుని దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోనే ఒక 4 స్పూన్స్ మిల్క్ యాడ్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఆప్షనల్ అండి, ఇది యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. యాడ్ చేసుకొని కుక్ చేసేసుకోవాలండి. ఇలా కలుపుతూ మిక్స్ చేసేసుకోండి, లేకపోతే అడుగంటుతుంది. ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసరికి కోవా అండి. ఇది స్వీట్ కోవా, అందుకని నేను కొంచెం స్వీట్ తక్కువగా వేసాను. మీకు ఏది అవైలబిలిటీ ఉంటే అది యాడ్ చేసేసుకోండి. కోవా మీకు అవైలబిలిటీ లేకపోతే హాఫ్ లీటర్ పాలని 150 ml వరకు బాయిల్ చేసి వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా మిక్స్ చేసి 1 మినిట్ లిడ్ పెట్టేసుకొని ఉడికించేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు గీ యాడ్ చేసేసుకుంటున్నాను. 1 స్పూన్ గీ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేస్తూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది, టేస్ట్ అంత మంచిగా ఉండదు. నెక్స్ట్ ఒక స్పూన్ గీ వేసేసి కలిపేసేసుకుందాం. నేను మొత్తం ఈ రెసిపీకి 4 స్పూన్స్ గీ వాడానండి, సరిపోతుంది. కూల్ అయిన తర్వాత అంతా పైకి తేలుతుందండి గీ అంతా. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాష్యూ అండ్ ఆల్మండ్స్ కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. జస్ట్ అలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి, సరిపోతుంది. బ్రెడ్ హల్వా రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కొలతలతో చేసుకుంటే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.